ఎర్లీ మార్నింగ్ లేచి పూండ్రం రుబ్బి ఇలా జరుగుతూ ఉంటుంది. భక్ష్యాలు ఫస్ట్గా పూండ్రం రుబ్బుకోవాలి. Early morning new year celebration అంటే ఇలా ఉంటుంది మాకు. పండుగ పండుగనే, పండుగ వాతావరణం అంతే. భక్ష్యాలు ఉంటేనే పండుగ వాతావరణం. అలా ఒక గుండు వేసుకుని ఆ గుండు కింద భక్ష్యాలు బ్యాళ్ళు పప్పు ఉడకబెట్టుకొని రుబ్బుతా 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 మినిమం ఒక గంట పడుతుంది. బచ్చాలకు వేయాలి, బచ్చాలు వేసుకుంటేనే పండుగ మాకు. బచ్చాలు లేకపోతే పండుగ అనేదే ఉండదు మా రాయలసీమలో కానీ మా కర్నూలు కర్నూలులో కానీ.
అంతా ఇన్ని అన్ని
మొత్తానికి వంట స్టార్ట్.
అక్షిత బచ్చ తినమా?
ఎవ్వా
తినేసేయ్.
కానీ కదరా నేనెత్తి కూసో మాకు రెండు బిడ్డ.
ఎవరు బాబా?
కాళ్ళమ్మా కావాలి.
ఎలా
బచ్చాలు బచ్చాలు మాడ కొడుతుంది, మాడ మాడ అబ్బో ఈ మా అక్షితగా మా అక్షిత మాడ కొట్టేస్తుంది.
లే పాప తిప్పే ఎలా కొంచెం మంటకు అయితే మాట పోతా.
ఊరిలాక వేద్దాం పండు కన్నా.
మా మా కీర్తనగా గుండు చుడుతుందిగా పూర్ణ రంగు గుండ్లు.
ఇంకా తీసేయి, ఇంకా దాన్ని గెలుకు.
వీటిని భక్ష్యాలు భక్ష్యాలు మా పండగ వచ్చినా సావచ్చినా ఇవే మాకు మా రాయలసీమలో. సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా ఇవే అన్నీగా. ఇంకా అసలు మా రాయలసీమలో మా ఊర్లో ఇవి లేదే పండగ కాసుడు.
సారమ్మా
ఇంకా
నాకు కూడా సుదరాలుగా ఇంతే పెట్టేది.
ఇంకా ఇంకా
ఎక్కడ పోతే అక్కడ బాగా వస్తుంది.
ఆయమ్మ చూడండి, ఇంతటి తీసుకుని ఇంతటి పిండి దీనికైనా సరిపోతుంది.
ఏ పాప మనం చేయను. దానికి కూడా లేకుండా కూడా అలా.
అర్థమైనా?
ఇంకా పోతుంది.
చాలా చాలా నీట్గా ఉంటాయి ఫ్రెండ్స్ ఇంకా భక్ష్యాలుగా. ఇంకా స్టార్టింగ్ ఎవరైనా తినాలనుకుంటే నాకు కాల్ చేయండి, సరేనా?
నీకన్నా ప్రేమ ప్రేమ ప్రేమ
అక్షిత హాయ్ చెప్పు. అక్క హాయ్ చెప్పు. ఇంకో ఈడ మా పెద్ద అక్క గాయి మేమే, ఆమె మా సర్పంచ్ అమ్మ.
ఎవరు అక్కడ
ఎవరు వీడియో తీస్తున్నాడు ఊకే.
ఇంకా ఈడగా ఈడగా మా నడిపక్క అంటే రెండో అక్క. మా రాయలసీమలో ఏమంటారంటే రెండో అక్కడి నడిపి అంటే మధ్య మధ్యలో ఉన్న ఆమెను నడిపామంటారు.
రెండో సంతానం మా అమ్మ మనకి.
This is my daddy, మా నాన్న నాన్న
నైనా నైనా ఓ నయ్యి
మా డాడీ అనాల.
my daddy my daddy still young man.
నైనా పెట్టేద్దాను నైనా.
ఇప్పటికే ఇప్పటికే యంగ్ మ్యాన్.
బాగా కావా?
మా నాన్నంత పని నేను కూడా చేయలేను ఇప్పటికైనా కానీ.
మంట పక్క చేయకుండా బాగా కలిసేవా?
ఇంకో
నువ్వు చేస్తావా?
మా నాయన మా అమ్మ కష్టంగా ఇదే కొత్తగా మళ్ళీ ఆర్చేసి స్లాబ్ వేసి ఇది మా ఇల్లు.
ముగ్గురు మన వాళ్ళకి.
ఇది మా ఇల్లు. చాలా చాలా కష్టపడ్డారు మా నాన్న అయితే, మా అమ్మ కానీ మా నాన్న చాలా అంటే చాలా కష్టపడ్డారు. మొదటిగా ఈ రూము ప్లస్ ఇక్కడ వెనక్కి వస్తే ఈ బ్యాక్ సైడ్ ఇది ఒకటే ఉండేది మాకు అప్పుడు. పైన స్లాబ్ ఉంది కదా, ఈ స్లాబ్ బదులు మేము అప్పుడు మొదటిగా అప్పుడు ఏం చేసామంటే గరండాలు అంటే ఐరన్స్ కానీ లేదంటే సిమెంట్ పిల్లర్స్ ఉంటాయి కదా, అలాంటివి ఇట్లా స్ట్రైట్ లేజ్ చేసి వాటి మీద బండలు పెట్టి వాటిపైన మట్టి పోసేటోళ్ళం మేము. మట్టి పోస్తే అప్పుడు వర్షాకాలం చాలా ఇబ్బందిగా ఇబ్బందిగా అమ్మ వాళ్ళు పనికి వెళ్ళి సరైన నిద్ర లేకపోవడము, ఉన్న ధాన్యము అంతా తడిసిపోవడము. చూడగా ధాన్యాన్ని ఇట్లా ఇట్లా గూళ్ళలో పెట్టుకుంటాం. వీటిని మామూలుగా సెల్ఫ్లు అంటారు, కానీ మా సైడు గూళ్ళు అంటారు వీటిని. వీటిని గూళ్ళు అంటే పూర్వకాలంలో గూళ్ళు గుమ్ములు అలాంటి ధాన్యం ఎక్కడ తడిసిపోతూ ఉండే వాళ్ళకి ప్రశాంతమైన నిద్ర లేదు. నేనేమో హైదరాబాద్లో నేను హైదరాబాద్లో ఉంటూ వాళ్ళు ఇక్కడ ఉంటూ చాలా ఇబ్బంది ఫీల్ అవుతుంది. నీకు ఎంతో ఎంతో లేని దేవుడు కృప వల్ల ఇప్పటికి మంచిగా ఉంది. ఇంకో స్లాబ్ అంతా స్లాబ్ గిప్ అంతా మంచిగా వేసుకున్నాం దేవుని కృపను బట్టి. ఇదిగో మా అబ్బాయి శ్యామ్ కిషోర్, శ్యామ్ కిషోర్ మా అబ్బాయి. వాడి బర్త్డేకి వాళ్ళ బాబాయ్ తెచ్చిన గిఫ్ట్ ఇది. ఇది వాళ్ళ మామయ్య తెచ్చాడు, మేనమామ. ఆ పిల్లోడు మీకు కనబడాలంటే నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, అదే welcome to zoo park. ఆ వీడియోలో మస్తుగా కొన్ని చోట్ల ఎక్కువ కనపడతాడు ఆ పిల్లోడు. ఇది మా కిచెన్, బుల్లి కిచెన్. ఈ కిచెన్ మా అమ్మ ఇక్కడే చేసుకుంటుంది ఇంకా వంట అన్ని మొత్తం. ఇంకా కిచెన్ కబోర్డ్, కిచెన్ కబోర్డు అలాగా. ఇంకా మా ఊరికిగా ఇట్లా ఆడ ఆడపిల్లలు, మా ఇంటి ఆడపిల్లలు వస్తేనే పండగ, లేకపోతే పండగ ఉండదు. అవును. ఇంకా మా ముద్దుల కోడలు వెళ్ళేసాడుగా. ఈమె రెండో కోడలు,
పండగ నాడొస్తే మంచిగా
నడి
ఆమె మూ మూడో కోడలు. ఇదిగో ఇక్కడ కూర్చుంది అక్షిత, మా దోస్తు గాని కూతురు. వాళ్ళ డాడీ పేరు బజారి.
ఏం కావాలి చూడు.
అక్షిత చాలా చదువుకుంటుంది. దశ బ్యాడ్ లక్ ఏంటంటే is mummy is death fire
లేవా?
this. ఇంకా మా అక్షిత
దాని మీద పెడితే ఎట్లా తీసేయాలి దీన్ని?
ఆ పొలంలో ట్రైన్ పోతుంది.
తోలుకొస్తప్పుడు అందరిని ఆట పెట్టుకొని తోలుకొస్తే బాగుంటుంది.
వాళ్ళ మేము మేమైతే ఫస్టే పోతాం ఇంకా. ఎవరు వస్తారో జనాలు కానీ.
ఏదో లెప్ప శాంకడ పెద్దగా వరకు వెళ్ళి తోలుకొస్తాం అందరికి. ఇంకా మిమ్మల్ని ఆడ పిలుతాం లేండి. ఇంకా ఊక మధ్య
మహిమ రామేమా కుడి పరా మహిమ.
నానమ్మ బాగా.
తిను శారణి శిరీష తిందిరా.
సాంబార్ అన్న.
అన్నా తిందిరా అంటున్నా.
అన్నా తినన్నా.
ఓ కీర్తన లసితమ్మ, నీళ్ళు తేప, నీళ్ళు తేప కానీ ఉప్పు డబ్బా పట్టుకురా.
నిల్లు. సరే.
పై లేదంటే
వంకాయ.
ఉప్పేసి సాంబార్ పోసుకురా అన్నకి.
హలో.
వంకాయ కలుపుకుంటే అవుతుంది.
వాయమ్మో,
అది తీసి మాట్లాడు, అది తీసిరా, అది తీసి మాట్లాడు, అది తీసి మాట్లాడు.
ఏం సతగా మాకు. హలో,
బావా
వస్తున్నావా?
బావా కూర్చోంటి బావా.
సరే సరేలే.
ఏ తీసుకోవాలే ఇప్పుడు వేసుకోరా బాబా సాంబార్.
ఏప్ప మా పెద్దప్ప ఫోన్ చేస్తా, మా పెద్దప్ప ఫోన్ చేస్తా.
అది అప్పుడే పలుకుతుంది పిండి. ఈడ ఏమి అది కట్టారు?
వాళ్ళు ఇంట్లో పడుతుంది కదా, చెప్తారు.
నువ్వు ఫోటో తీస్తున్నావా?
చెప్పుతో నీళ్ళు కట్టిందినా?
వీడియో మామ ఫోటోలు రావు, వీడియోలే.
అయితే ఉండు ఉండు, అక్కడ బాబా.
పొద్దున భజన.
యా.
చూడు.